గుణదల లూర్దుమాత నూరు వసంతాల వేడుకలలో భాగంగా బాపులపాడు మండలం బొమ్ములూరు గ్రామంలో లూర్దుమాత విగ్రహంతో గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. గుణదల లూర్దుమాత నూరు వసంతాల వేడుకలలో భాగంగా బాపులపాడు మండలం బొమ్ములూరు గ్రామంలో విచారణ గురువులు మెరుగుమాల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామంలో మేరీమాత విగ్రహంతో పాటలతో, నృత్యాలతో సువార్త ప్రకటిస్తూ ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, గ్రామస్తులు, దళ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పరిశుద్ధ మరియమ్మ గారా, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. దేవర వర ప్రసాదం చేత నిండిన మరియమ్మ గారా వందనము. యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ గారా, సర్వేశ్వరుని యొక్క మాత, పాప ప్రసాదం చేత నిండిన మరియమ్మ గారా వందనము. ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలు ఆశీర్వదింపబడిన
యేసు ఆశీర్వదింపబడిన వారు.
యేసును దేవాలయంలో కనుగొట గురించి ధ్యానించుదుముగాక. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ గారా వందనము. ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలు ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ గారా, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఎప్పుడును మా పరిశుద్ధ మరియమ్మ గారా, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ గారా వందనము. ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలు ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ గారా, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
శక్తిని వారిపై ప్రోక్షింపు చేసి మా విచారణను విజయపదంలో నడిపించే విధంగా దీవించి ఆశీర్వదించండి. మా మరియ తల్లి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డల యొక్క హృదయ.